హాయ్ అండి, welcome back to my channel. ఇది వచ్చేసి tomato rasam అనమాట. ఈ టమోటా రసము బాగలేని వాళ్ళు, అంటే జ్వరం తగిలినప్పుడు, నోరు చేదుగా ఉన్నప్పుడు పుల్ల పుల్లగా మనము rasam తినాలనిపిస్తుంది, rasam అన్నం తినాలనిపిస్తుంది. అంత బాగుంటాయి అన్నమాట ఈ రసము. కొంతమంది కొన్ని కొన్ని వేరే విధంగా చేస్తారు. నేను ఏ విధంగా చేస్తున్నానో మీకు చూపిస్తాను అనమాట. ఇలా నాలుగు టమోటాలకి ఒక కొంచెం చిన్న చిన్న సైజ్ అంతా చింతపండు తీసుకోవాలన్నమాట. ఇది ఏంటంటే ఎక్కువ చింతపండు తీసుకున్నాం అనుకో పులుపు ఎక్కువ అయిపోతుంది. అందుకని టమోటాలు టమోటాలు ఎక్కువ తీసుకోవాలా, టమోటాలు కొంచెం చింతపండు తీసుకోవాలా, అప్పుడే మనం రసము టేస్ట్ వస్తాయి. కొంచెం ఉప్పు వేసుకొని పసుపు వేసుకొని ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఉడకబెట్టుకోవాలన్నమాట. ఈ బాగా ఒక టెన్ మినిట్స్ ఉడకబెట్టుకోవాలా. ఉడికించిన తర్వాత మనము అది ఏంటంటే ఫిల్టర్ చేసేసుకొని చల్లార్చిన తర్వాత ఆ గుజ్జునంతా పిసికేసి ఆ చెత్తనంతా తీసేసేసి మనము వేరే దాంట్లోకి చేసుకోవాలన్నమాట. దీంట్లోకి మన rasam పొడి వచ్చేసి జీలకర్ర, మిరియాలు, ధనియాలు, కందిపప్పు అనమాట. కందిపప్పు వేసుకుంటే మంచి రుచి వస్తుందన్నమాట. ఈ ధనియాలు కొంచెం వేసుకోవాలన్నమాట, ఎక్కువ వేసుకోకూడదు. ఇలా దోరగా ఫ్రై చేసేసిన తర్వాత పొడి చేసేసుకోవాలా. దీంట్లోనే మనం ఏంటంటే తెల్లగడ్డ కూడా వేసుకోవాలా. తెల్లగడ్డ కూడా లాస్ట్లో ఫైనల్గా వేసుకోవాలా. పొడి అయిన తర్వాత మళ్ళీ ఒకసారి రివర్స్ తిప్పేసుకుంటే జస్ట్ కొంచెం ఇలా అవుతుందన్నమాట. ఇలా ఫిల్టర్ చేసేసుకున్నాం కదా, దీంట్లోకి ఆ పొడిని వేసేసి బాగా మనం కలుపుకోవాలి. ఆ వాటర్లోకి బాగా కలిపెట్టేసుకొని మనం చేయి పెట్టేసి బాగా కలుపుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత ఉప్పు చూసుకొని మనం ఉప్పు పులుపు చూసుకొని కొంచెం వాటర్ కావాలంటే మనం యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఆ పొడి ఎంత కావాలో అంత వేసేసుకొని మనం ఒకసారి టేస్ట్ చేసేసుకొని తర్వాత మనం ఏంటంటే పోపు పెట్టేసుకోవాలన్నమాట. పోపు పెట్టేసుకుంటే పోపులోకి మనకు ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ ఇవన్నీ వేసుకుంటే మంచి ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిరపకాయ, కొంచెం కారం తగులుతూ ఉంటే బాగుంటుంది. తర్వాత ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసేసుకొనేసి కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ చూపించలేదు, దీంట్లో చూపిస్తాను చూడండి. డైరెక్ట్గా వేసుకోవాలా, అప్పుడే మనకు ఆ కొత్తిమీర ఫ్లేవర్ అంతా దీంట్లోకి దిగుతుందనమాట. ఆ పోపునంతా దీంట్లో వేసుకొని చేత్తో ఇలా నలుపుకోవాలన్నమాట. అలా నలిపితేనే rasam బాగా టేస్ట్ వస్తాయన్నమాట. దీంట్లోకి ఆమ్లెట్, చికెన్ ఫ్రై అయితే ఎక్సలెంట్గా ఉంటాయన్నమాట. తింటే మనకు అంత బాగుంటుంది అనమాట. ఏం లేకపోయినా ఇలా తినేయచ్చు అనమాట. మనం చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు ఆమ్లెట్ వేసుకొని తినచ్చు. అలాగా మనకు బాగలేని వాళ్ళకి ఉత్త రసంతోనే కూడా తినచ్చు అనమాట. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్ subscribe చేసుకోండి. ఇలా rasam ఎప్పుడైనా సరే ఇలా బుడగలు వచ్చేదాకే ఉడకబెట్టుకోవాలి. ఎక్కువసేపు ఉడక ఉడికి.